ప్రైజ్ the lord ప్రియులారా, ప్రభు మాట్లాడుతుండగా విందాము. నాకు ఈ పిక్చరు ఒక వీడియోలో దొరికింది. నేను దీన్ని ఒక మహిళ మంచి వాక్యం చెప్తుంది. ఆమె వీడియోలో నేను చూసి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని మీతో షేర్ చేసుకోవాలని ప్రభు నాకు తెలియజేశాడు. సో చూద్దాము. ఇక్కడ ముగ్గురు ఉన్నారు. ఈమె తల ఉంది, ఆ వీడియో చెప్పేట ఆమె తల ఉంది, దీన్ని చూడకండి. తర్వాత ఇక్కడ ఒక గొర్రెపిల్ల ఉంది, ఒక తోడేలు, ఒక గొర్రెపిల్ల, ఒక తోడేలు. ఇక్కడ గొర్రెల కాపరి, ఈ కాపరి యేసుక్రీస్తు. ఈ తోడేలు ఎవరు? సాతాను రూపం. సాతాను యాక్చువల్గా సాతాను డైరెక్ట్ రాడు కదా మన దగ్గరికి. ఎవరి రూపంలో వస్తున్నాడు? పాస్టర్ల రూపంలో వస్తున్నారు. తర్వాత ఈ గొర్రెలు ఎవరు? ఈ చిన్న గొర్రెపిల్ల మనమే అన్నట్టు, చర్చ్లో ఉన్న వాళ్ళం. సో ఈ పాస్టర్లు చెప్పేదంతా తప్పే. వీళ్ళు మనల్ని ఏం చేస్తున్నారంటే, నేను వెళ్ళే చర్చ్లో ఆ పాస్టరు చర్చ్లో ఉండడానికి చేతబడిని వాడుకున్నాడు. ఎలా అంటే ఆ చర్చ్లో ఏ పాస్టర్ని ఉండనియరు, ఎవరు వచ్చినా తరిమేస్తారు ఆ సంఘస్థులు. సో అది మెనోనైట్ సంఘమే. అయితే ఆ సంఘంలో ఉండాలి అంటే ఆయనకేదో పవర్ కావాలి. సో ఆయన ఏం చేశాడంటే, ఆయనకు కూడా అవసరమే పాస్టర్ పని, ఏదో బతుకుతారు. సో ఆయన ఏం చేశాడంటే, ఇట్లయితే కుదరదని చెప్పి ఆయన చీకటి శక్తులను ఆశ్రయించడం జరిగింది. పైకి మాత్రము ఆయన గొప్ప భక్తుడు. చిన్న చర్చ్ ఉండే, అది పాతది, దాన్ని తీసి పెద్ద చర్చ్ కట్టి ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. ఫారెన్ నుంచి ఫండ్స్ తెప్పించుకున్నాడు. సో ఆయన తర్వాత దేవుడు నాకు చెప్పడం జరిగింది, నువ్వు ఆ చర్చిలోంచి బయటికి రమ్మన్నప్పుడు, ఇంత మంచి పాస్టర్ ఉన్నాడు, ఇంత మంచి చర్చ్, నేను మంచి సండే స్కూలు, కొయ్యరు అవి ఇవి బాగుంది, ఎందుకు పోవాలి దేవా, ఇక్కడే మంచిగా ఉంది కదా అని అన్నప్పుడు దేవుడు నా చెవిలో పోరు పెట్టి మరీ నన్ను ఆ చర్చిలోంచి బయటికి రప్పించాడు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, నేను ఎందుకు బయటికి వెళ్ళిపోతున్నాను అనేసి. సో నాకు తెలియదు అప్పుడు. అయితే ఆ చర్చిలో చాలామంది చనిపోవడం జరుగుతుంది, చిన్న పిల్లల మీద యాక్సిడెంట్స్ జరగడము, చర్చిలోనే ఒక యాక్సిడెంట్ జరిగింది. ఓకే, సో అట్లా చాలామంది అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతున్నారు. ఎవరికి అర్థం అవ్వట్లేదు.
తర్వాత దేవుడు నాకు చెప్పడం జరిగింది, అతను దురాత్మలకు తన ఆత్మ నమ్ముకున్నాడు, సాతానుకు ఆత్మ నమ్ముకున్నాడు. తర్వాత ఆయన వైట్ which craft చేస్తున్నాడు. వైట్ which craft అంటే ఈ ఆత్మలను అప్పగిస్తాడు సాతానుకు. ఓకేనా? ఆయన ఎంతవరకు ఆత్మలను అప్పగిస్తూ ఉంటే అంతవరకు చర్చిలో పాస్టర్ పని ఆయన చేయగలరు. అంటే వీళ్ళు ఒక కాంట్రాక్ట్ రాసుకుంటారు సాతాన్ తోటి. ఎవరు? మన సోకాళ్ళు భక్తి గల పాస్టర్లు. మనకి ఎట్లా కనిపిస్తారంటే చాలా భక్తిగా కనిపిస్తారు. ఇంకా చోజన్ వన్స్ అంటే వీళ్ళకి ఎంత కోపమో, దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళని చూస్తే వీళ్ళకు తెలియని కోపం, ఉత్తగానే కోపం వచ్చేస్తుంది వాళ్ళకు. ఎప్పుడు టార్గెట్ చేస్తుంటారు, మెసేజెస్ అన్నీ వీళ్ళ మీదనే ఉంటాయి. ఎందుకు మనకి ఏం సంబంధం ఇంకా వాళ్ళతోటి, వాళ్ళు మనల్ని ఎందుకు టార్గెట్ చేస్తుంటారు, మన విషయాలు చర్చలు ఎందుకు చెప్తుంటారు? సో మనకు అర్థం కాదు. అది ఎందుకు అర్థం కాదు? ఎందుకు పాస్టర్ మనల్ని ఇంకా చోజన్ వన్ ఇంకా బాగా చూసుకోవాలి కదా, అట్లా ఉండదు. ఎందుకంటే మనల్ని చూస్తేనే సాతానుకు చిర్రెత్తుకు వస్తుంది అన్నట్టు. సో సాతాను మన ఆత్మలను బంధించాలని, మనల్ని మనం బయట వాళ్ళని దగ్గర రానియం కదా, మంత్రగాళ్ళ దగ్గర పోము. కాబట్టి ఆ మంత్రగాళ్ళే పాస్టర్ల రూపంలో మన మధ్య తిరుగుతుంటారు. సో వీళ్ళు ఏం చేస్తుంటారు, ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తుంటారు. సో చోజన్ వన్, దేవుని పని మీద ఎవరైనా దేవుడు ఏర్పరచుకున్నట్టే కొంతమందిని చోజన్ వన్ అంటాడు దేవుడు కూడా, ఏర్పరచబడిన వాళ్ళు అంటాడు కదా. అలాంటి వాళ్ళను సాతాను ఇంకా టార్గెట్ చేస్తుంటాడు. పాస్టర్ రూపంలోనే టార్గెట్. వాళ్ళకి తెలిసిపోతుంది మన స్టార్, మన వెలుగు అంతా కూడా వాళ్ళకి తెలిసిపోతుంది. గొప్ప సేవ చేస్తారు వీళ్ళు ముందు కనగానే వాళ్ళు ఫస్ట్ నుంచే, పిల్లలు పుట్టినప్పటి నుంచే వాళ్ళని అటాక్ చేస్తుంటారు. అనేకమైన అనారోగ్యాలు, లేకపోతే అనేకమైన శ్రమలు తీసుకొచ్చి అనేకమైన సాతాను చేత వాడబడుతుంటారు. అలా కొట్టి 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 మొత్తానికైతే వాళ్ళను చంపేస్తారు కూడా. అలా అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్ చాలా చర్చెస్లో అవుతుంటాయి. ఇదంతా చాలా సీక్రెట్ సొసైటీ లాగా ఉంటుంది, చాలా సీక్రెట్గా అయిపోతుంటాయి, బయట వాళ్ళకి ఎవరికి ఏమీ తెలియదు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, అలాంటి సాతాను పాస్టర్స్ మన దగ్గర ఉన్నారు కాబట్టి, వీళ్ళు సాతానుతో కాంట్రాక్ట్ చేసుకొని ఉన్నారు కాబట్టి, వీళ్ళు ఇప్పుడు చర్చ అంతా కూడా దేవుంది కాదు, సాతానుకు సంబంధించిన చర్చ అది. ఆ ఫండ్స్ అన్నీ కూడా వాళ్ళకు 2-3 ఏళ్ళలో అంత పెద్ద చర్చ ఎలా కట్టగలుగుతారు? మనం ఇచ్చే టైట్లతోటి అది కట్టగలమా? అసాధ్యం కదా. చూడండి, సాతానే ఫండింగ్ చేస్తుంటాడు వీళ్ళకు. ఓకే, తర్వాత వీళ్ళకు సాతాను ఏమంటాడంటే, సాతాను బిస్కెట్లు ఇస్తాడు వీళ్ళకు, పాస్టర్లకు. ఏమని, నీకు పెద్ద చర్చ ఇస్తాను, ఇల్లు ఇస్తాను, నువ్వు నాకేం చేయాలా, నెలకు ఒక ఆత్మను ఒకరిని చంపాలి అని సాతాను కాంట్రాక్ట్ రాసుకొని ఉంటాడు. సో ఎప్పుడైతే ఈ ఆపడం చావులు ఆపుతాడో అప్పుడు ఆయన ప్రాణం పోతుంది. సో వీళ్ళు ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేటప్పటికి ఫస్ట్ సాతాను వాళ్ళ ఇంట్లోనే ఒకరిని కోరుకుంటాడంట. అయితే మా పాస్టర్కి ఆయన భార్యని ఇచ్చేసాడు. ఆయన భార్యనే ఫస్ట్ సాక్రిఫైస్ చేసేసాడు. ఆయన భార్య లేకుండా 7 ఏళ్ళు ఉన్నాడు. తర్వాత కొత్త మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇలా ఉంటుంది ప్రియులారా, మనకు తెలియదు ఇవన్నీ. చర్చెస్లో ఇవన్నీ జరుగుతాయి అంటే ఖచ్చితంగా జరుగుతాయి. ఇక మనం ఎట్లున్నామంటే మనం నా హిందువులు కాదు, నా క్రిస్టియన్లు కాదు, అక్కడిక్కడ కాకుండా ఉన్నాం కాబట్టి మనకు హిందూయిజంలో ఉన్న అవి తెలియదు, క్రిస్టియానిటీలో ఉన్న ఇవి తెలియదు. సో మనము దేవుడు చెప్తే కూడా నమ్మం. నేను కూడా నమ్మలే, అమ్మ ఇంత మంచి పాస్టర్ నువ్వు అట్లా అంటావు దేవా అని. సో నేనే నమ్మలేదు. ఆయన మీద పాటలు పాడి రాసి ఆడి పాడేటోళ్ళు ఆయన పేరు, అంత భక్తుడైన. సో ఆ పాస్టరు ఇంత క్రూరమైన తోడేలని దేవుడు నాకు చూపించిన తర్వాత నేను చాలా ఆశ్చర్యపడ్డా. అయితే నాకు అప్పుడే చూపించలే దేవుడు. నేను ఎప్పుడైతే ఆ చర్చి విడిచిపెట్టి బయటికి వచ్చానో అప్పుడు నాకు చూపెట్టడం జరిగింది. అయితే నేను అనుకున్నా, అమ్మ అయితే చచ్చిపోతుంటే దేవా నేను ఆడుంటే నన్ను కూడా టార్గెట్ చేసి ఉంటాడు, నా పిల్లల్ని కూడా టార్గెట్ చేసి ఉంటాడు అని నేను అనుకున్నా. సో మనకు తెలియదు ప్రియులారా, దేవుడు చెప్పేంత వరకు కూడా మనకు తెలియదు. చూడండి దేవుడు ఏం చేస్తున్నాడు అక్కడ చూడండి, తోడేలు అటాక్ చేస్తుంటే, గొర్రె పిల్లని అటాక్ చేస్తుంటే యేసుప్రభు పరిగెత్తుకొని వస్తున్నాడు కదా. సో ఈ తోడేళ్ళను మనం ఇవి తోడేళ్ళను మనం గుర్తుపట్టాం, ఎందుకంటే గొర్రె చర్మం వేసుకొని వస్తాయి. గొర్రెలు గొర్రె చర్మం వేసుకు ముందే గొర్రెలు, ఆ గొర్రె చర్మంలో తోడేలు తిరుగుతుంటే మనం గుర్తుపడతామా? అందులో పాస్టర్ ఎంత యాక్టింగ్ చేస్తారంటే వీళ్ళు ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు, ఆస్కార్ అవార్డు కూడా పనికిరాదు వీళ్ళ ముందర, అంత యాక్టింగ్ చేస్తుంటారు. సో వీళ్ళ కాంట్రాక్ట్ ఏంటి? సతాను వీళ్ళకి డబ్బులు ఇవ్వాలా, హోదా ఇవ్వాలా, పరపతి ఇవ్వాలా, ఫారిన్ టూర్లు ఇవ్వాలా. వీళ్ళేం చేయాలా ప్రతిగా? వీళ్ళేం చేయాలా? రోజు ఒక ఆత్మను చంపాలి, ఆత్మలను అప్పగించాలా. సో ఈ పని జరుగుతుంటుంది ప్రియులారా. అన్ని చర్చెస్ కరెక్ట్ కాదు, అన్ని చర్చెస్ కరెక్ట్ కాదు. చూడండి, పెట్టిన కొద్ది రోజుల్లోనే చర్చిలో చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి కలుగుతుంది, చర్చ్ శాఖోపశాఖలుగా పెరుగుతుంది అని అనుకుంటే సంథింగ్ is ఏదో ఉంది అక్కడ. అంత తొందరగా అయితే కాదు. సాతాన్ హెల్ప్ ఉంటేనే అట్లా అవుతుంది. సాతానే ప్రామిస్ చేస్తాడు, ప్రతి పాస్టర్కి టెంప్టేషన్ ఇస్తాడు సాతాన్. చాలామంది పడిపోతారు దీంట్లో, చాలామంది పడిపోతారు. కొంతమంది మాత్రమే నాకు నీ కత్తొద్దు, నాకు నీ కథ వద్దు, నాకు నీ డబ్బులు వద్దు, నాకు నీ పైసలు వద్దు అని చాలామంది ఏం చేస్తారంటే, కొంతమంది, చాలామంది కాదు, కొంతమంది మాత్రము సాతాను బిస్కెట్లకు పడిపోరు. కానీ మిగిలిన వాళ్ళంతా 99% సాతాను చెప్పు చేతుల్లోనే ఉన్నారు. ఈ పాస్టర్లను నమ్మితే మనం కూడా ఏమవుతామో ఒకరోజు స్వాహా అవుతాం. వాళ్ళు మింగి కూర్చుంటారు, తర్వాత చెప్పుకోనిక కూడా దిక్కుండదు. కాబట్టి ప్రభు చెప్తుండగా మీ పాస్టర్ని చూడండి, మీ పాస్టర్ లైఫ్ చూడండి. రెండవ తిమోతి మూడవ పత్రిక, రెండవ తిమోతి మూడవ అధ్యాయము లో చాలా మంచిగా అంత్యకాలంలో ఎవరు ఎలా ఉంటారు అనేది చాలా బాగా రాసి పెట్టాడు ప్రభు. 1 నుంచి చదువుతాను. వీళ్ళు ఎలా ఉంటారు అంత్య దినములలో చూడండి. అపాయకరమైన కాలంలో వచ్చిందని తెలుసుకున్నాము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు. ఈ పాస్టర్లు ఎలాంటి వాళ్ళు? స్వార్థప్రియులు. ఏ గొర్రె ఎక్కడ పోతే నాకేంటి, ఎవరికి దయ్యాలు పడితే నాకేంటి, వాళ్ళు డెలివరెన్స్ సేవలు చేయరు, వాళ్ళు ఎలాంటి మనుషులకు కావాల్సినవి ఏవి చేయరు. వాళ్ళకు ఫంక్షన్లు కావాలా, డబ్బులు కావాలా, బట్టలు కావాలా, ఇంక ఇప్పుడు భూములు కావాలా, ఇండ్లు, వాకిండ్లు, కార్లు. వాళ్ళకు స్వార్థ ప్రియులు. వాళ్ళ గొర్రెలకు కోసం ఎటువంటి సాక్రిఫైజులు వాళ్ళు చేయరు. కనీసం అడుగు తీసి అడుగేయరు. Car, boot, suit, boot, car ఉంటే వస్తారు, డబ్బులు నూనె దేకుతారు, లేకపోతే చూడని కూడా చూడరు. దేకుతారంటే చూడడం హిందీలో. తర్వాత మనుషులు స్వార్థప్రియులు. మనుషులు అంటే ఇక్కడ మనం పాస్టర్లను పెట్టుకోవాలి. తర్వాత ధనాపేక్షలు. వీళ్ళకి ఎంత డబ్బు కావాలంటే ఎంత ధనం ఇచ్చినా వీళ్ళకి సరిపోదు. ధనాపేక్షలు. ఇంకా బింకములాడు వారు అన్ని అబద్ధాలే. వాక్యంలో ఉన్నది ఒకటి ఉంటుంది, వీళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది. తర్వాత అహంకారులు. వాళ్ళకు నువ్వు తప్పు అని ఒక మాట చెప్పు పాస్టర్కి, ఎంత ఎత్తున ఎగురుతాడు అంటే చూడండి. ఇక పాస్టర్ గారు బైబిల్లో ఇట్లుంది కదా, మీరు ఇట్లా చెప్పిండ్రని ఒక మాట అనండి, ఓకే. ఇక చూడండి, ఇక మనల్ని పరలోకం నుంచి నరకంగా పంపిస్తాడు. తర్వాత దూషకులు. వీళ్ళు దూషిస్తుంటారు. ఎవరిని దూషిస్తుంటారు? దేవుని పిల్లలను దూషిస్తూ, నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, నువ్వు టైత్ ఇస్తలేవు, నువ్వు పాపివి, నేను మాత్రమే పరలోకానికి పోతాను, ఎవ్వరు పోరు, నేను చేసినంత సేవ ఎవరు చేసిండ్రు, మీకోసం నేను లైఫ్ సాక్రిఫైస్ చేసుకున్నా, నా వంతి సేవ ఎవరన్నా చేస్తారా, నా అంత మంచిగా ఎవరన్నా సేవ చేస్తారా, మీకోసం మీ ప్రాణాల కోసం నేను నా లైఫ్ని త్యాగం చేసిన, అది ఇది లేకపోతే ఈయన ఐఏఎస్ ఐపీఎస్ అవుతాడు, లేకపోతే చదువు కూడా రాదు, 5వ తరగతి కూడా పాస్ కాడు, కొంతమందికి అయితే బైబిల్ చదవనికి రాదు.
చదువు సంధ్య లేని వాళ్ళు బైబిల్ ప్రవక్తలు పాస్టర్లు అయి కూర్చున్నారు మన ప్రాణానికి. తర్వాత ఇంకా వీళ్ళు ఎవరంట? దూషకులు. మనల్ని దూషిస్తుంటారు, ఇంకా ప్రభువును కూడా దూషిస్తుంటారు తెలియకుండా. అంటే వాక్యం తప్పు చెప్పడం ద్వారా ఏమవుతుంది? ప్రభువుని దూషించినట్టే, అవమానపరిచినట్టే లెక్క. ఇంకా తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు. నిజంగా కృతజ్ఞత అనేదే లేదు చూడండి. ఒక్క నెల నువ్వు పైసలు కానీ ఇవ్వకపోతే ఇన్నేళ్ళు పెట్టింది అంతా ఎక్కడ పోతుందేమో. వాళ్ళు మన డబ్బులు తీసుకొని మనకు కర్సెసే పెడుతుంటారు. తర్వాత ఇంకా కృతజ్ఞత లేని వారు అపవిత్రులు, అపవిత్రతతో ఉన్నారు, అపవిత్రమైన ఆత్మలు ఉన్నాయి వాళ్ళలో. ఇవన్నీ దురాత్మలే చూడండి. ఏవేవి? స్వార్థం అనే దురాత్మ, ధనాపేక్ష అనే దురాత్మ, బింకంలాడే దురాత్మ, ఇంకా అహంకారం అనే దురాత్మ, దూషణ అనే దురాత్మ, అవిధేయత అనే దురాత్మ, కృతజ్ఞత లేని దురాత్మ. సో ఇవన్నీ ఇన్ని అపవిత్ర ఆత్మలు వాళ్ళ మీద ఉన్నాయి. తర్వాత అనురాగరహితులు, వీళ్ళకి ఎటువంటి అనురాగం అంటూ లేదు. చూడు, తోడేళ్ళకు అనురాగం ఉంటుందా? ప్రేమగా గొర్రెను చూస్తుందా? దాని పక్కన ఉండు అంటదా? గొర్రెను చూస్తుంటా, ఎట్లా చూస్తుందా అది తోడేలు? మనల్ని కూడా పాస్టర్లు అలా చూస్తుంటారు. ఇంకా అతి ద్వేషులు, భయంకరమైన ద్వేషం వీళ్ళకు. ఇంకా అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జన ద్వేషులు. చూసారా ఇక్కడ సజ్జన ద్వేషులు. సజ్జనులు అంటే దేవుని చేత ఎన్నుకోబడ్డవారు, చోజన్ వన్. వీళ్ళని చూస్తే వాళ్ళకు శివాలు ఎత్తుకపోతారు, అంత కోపం వస్తుంటుంది వాళ్ళకు. మనుషులు అంటే ఈ చోజన్ వన్కి వెలుగు ఉంటుంది. వెలుగు ఆ చీకటి తట్టుకోలేదు కాబట్టి వాళ్ళు ఇరిటేట్ అవుతుంటారు. తర్వాత వాళ్ళు మేనిఫెస్ట్ అవుతుంటారు. వాళ్ళు ఉన్న దురాత్మలు వీళ్ళని చూడగానే కోపం తెచ్చుకుంటాయి. చూడండి, యేసు ప్రభువుని చూడగానే అప్పటి పరిసయ్యులకు ఇంకా శాస్త్రులకు కోపం వచ్చేది. వాళ్ళు ఊరికే కొట్లాడేది ప్రభుతోటి. ఆయన ఎన్ని మంచి పనులు చేసినా మళ్ళీ మళ్ళీ పోయి కొట్లాడేది కదా. సో అట్లాగే ఈ పాస్టర్లు కూడా అంటారు ఏమంటారు, సజ్జన ద్వేషులు. ఎవరైనా సజ్జనుడు అంటే ఏంటి? మంచివాడు, దేవుని చేత ఏర్పరచబడిన వాడు, గుడ్ మ్యాన్. వీళ్ళు చెడ్డవారిని ద్వేషించారు. చెడ్డవాళ్ళంతా ఇలా గ్యాంగే, అందరు దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు అందరూ ఒక గ్యాంగ్. వీళ్ళు ఎవరిని ద్వేషిస్తారు? దేవుని బిడ్డలను, గొర్రెలను, మంచి పనులు చేసే వాళ్ళను, సజ్జనులు అంటే మంచి పనులు చేసేవాళ్ళు వాళ్ళను, దేవుని చేత ఏర్పరచబడిన చోజన్ వన్ అంటే వీళ్ళకు మంట. తర్వాత వీళ్ళు ద్రోహులు, దేవునికి ద్రోహం చేస్తున్నారు, మనుషులను కూడా ద్రోహంతో నింపుతున్నారు. ఇంకా మూర్ఖులు. చూడండి, ఇవన్నీ కూడా ఈ తరం పాస్టర్లు. తర్వాత గర్వాంధులు, లార్డ్స్ అనుకోండి ఇక, గొర్రెలకు కాపర్లు కాదు, గొర్రెల మీద ప్రభువులు వీళ్ళు. తర్వాత మేం చెప్పిందే వేదం, నువ్వు నా మాటను కాదంటావా? ఆయన ఇప్పుడు లేవమంటే లేవాలా, కూర్చోమంటే కూర్చోవాలా. మనం ఏమన్నా లేదు నాకు దేవుడు ఇట్లా చెప్పిండంటే, నీకెట్లా చెప్తాడు దేవుడు? ఫస్ట్ నాకు చెప్తాడు, నాకు చెప్పినాకనే నీకు చెప్తాడు దేవుడు. ఇట్లా మనతో కొట్లాడతారు. మనల్ని మన సేవ చేయనీయరు ఆ చర్చిలో. దేవుని సేవ, మన సేవ అంటే దేవుడు మనతోటి ఏమైనా సేవ చేయమంటాడు అనుకో, దాన్ని ఖచ్చితంగా అడ్డం పడతారు. తర్వాత వీళ్ళు ఎట్లుంటారంట, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువ ప్రేమిస్తారు. సుఖం, కారు దిగొద్దు, కార్ల నుంచి ఏసీ కార్లు, ఏసీ ఇండ్లు, చర్చిలు కూడా ఏసీలు, సుఖమే సుఖం వీళ్ళకు. పట్టు చీరలు, నగలు, ఓయమ్మో వాళ్ళ సూట్లు బూట్లు చూడండి ఇవన్నీ కూడా. మళ్ళీ ఏం చెప్తారు తెలుసా, ఇవన్నీ మనమంట, ఇవన్నీ మనం అని చెప్తారు. యాక్చువల్గా వాళ్ళు ఇవంతా. తర్వాత ఇంకెట్లున్నారు, ఇంకా ఇంకా ఉన్నాయి ఇవి. సుఖానుభవం ఎక్కువ ప్రేమించేవారు పైకి భక్తి గల వారి వలే ఉందురు. ఎట్లా చూస్తారు పైకి చూస్తే, అమ్మా దేవుడే దిగొచ్చిండు అనుకోవాలి నా చూస్తే. తర్వాత దాని శక్తిని ఆశ్రయించరు. ఎంత భక్తి నేడు ఉంది చూడండి ఇవన్నీ. పైకి భక్తి గలవారు కానీ దాని శక్తిని ఆశ్రయించిన వారే ఉందురు. అట్టి వారికి ఏం చేయాలంట మనం, ఏం చేయాలంటే చూడండి, విముఖుడవై ఉండము, విముఖుడవై ఉండము. మీ పాస్టర్ ఇట్లా కానీ ఉంటే మీరు ఏం చేయాలా, ఆయనతో పాటు చెట్ట పట్టాలు వేసుకొని తిరుగుతుంటే మనం కూడా అదే ఆయన గ్యాంగే. లేదు ఈయన మారడు అన్నప్పుడు మనం ఏం చేయాలా, ఏం చేయాలండి మనం? నేను చేసినట్టు, యోసేపు చేసినట్టు చర్చి విడిచిపెట్టి బయటికి రావాలి. చర్చి లేకుంటేనే మనం పరలోకానికి పోతామని ఉందనుకోండి. సుతమ్మ అప్పుడు మనం చర్చిలో ఉంటామా బయట ఉంటామా? అదే మనము చర్చిని ఒక చాలా ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చేస్తున్నాం చర్చ్కి. పాస్టరే దేవుడు అయిపోయింది మనకు. వాళ్ళు అట్లా అట్లా ఒక భయంలో మనల్ని పెడుతున్నారు. టైత్ గురించి అబద్ధాలు చెప్తున్నారు. సో ఇలా చేసి ఈ గొర్రెలను, ఎడ్డి గొర్రెలను ఏం చేస్తున్నారు, మనల్ని కొండ గొర్రెలను నిజంగానే ఊకే అన్నారు. కనీసం తెలియలేదు, ఆలోచన చేస్తలేము మనం. బైబిల్లో ఏముంది, వీళ్ళు ఏం చెప్తున్నారు అని కూడా. ఏమన్నారు, పౌలు భక్తుడు ఇట్లే వాక్యం చెప్పినట్టు ఒక ఊర్లో పోయి చెప్తే వాళ్ళు అన్నారంట, ఇట్లా ఈయన చెప్పేది కరెక్టా లేదా అని లేఖనంలో పరిశోధించిరి అని ఉంది. ఇవాళ రేపు అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారు చాలా మటుకు. ఎంత చదవచ్చు కూడా మనం కనీసం బైబిల్ తెరిచి చూడము, బైబిల్లో ఉన్న వాక్యాలు వినం, వీళ్ళు కరెక్టే చెప్తుండ్రా లేదా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మనల్ని ఎందుకు ఇట్లా పీడిస్తున్నారు, గొర్రెలం కదా మనం, మనల్ని కాపరి ప్రేమగా చూసుకోవాలి కదా, ఆయననే మనకి సాయం చేయాలి కదా. మన దేవుడు ఈ జీసస్ అయితే మన కోసం రక్తం పెట్టాడు, మరి ఈ కాపరి ఏం పెడుతుండు మన కోసం? ఎవరికి భయపడాలండి మనం? కాపరి మనల్ని పరలోకం తీసుకుపోతాడా? యేసు ప్రభు పరలోకం తీసుకుపోతాడా? ఎవరికి నమ్మకంగా ఉండాలి మనం? దేవుడు బీదలను జ్ఞాపకం చేసుకోమంటే నువ్వు పాస్టర్ని జ్ఞాపకం చేసుకుంటావు అంటున్నావు. ఎట్లా చెప్పు? తోడేళ్ళకే మేపుతా అంటే దేవుని పని ఎప్పుడు చేస్తాం మనము? సో చూడండి, దేవుడు ఎవరిని కొడుతున్నాడో? కట్టె తీసుకొచ్చి గొర్రెని కొడతాడా, తోడేళ్ళని కొడతాడా? చూడండి మనం ఈ పిక్చర్లు ఎంత బాగుందో అసలు. తర్వాత అటు వాడిని ఏం చేయాలంటే మనము విముఖులమై ఉండాలంట. పాపభరితమై నానా విధములైన దురాశల వల్ల నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొని, అదే మనకు చెప్తున్నారు కానీ నేర్చుకుంటలేరు, వాక్యం నేర్చుకుంటలేరు, మనకు మాదిరికరంగా అయితే వాళ్ళు లేరు. తర్వాత ఇంకెట్లున్నారు? సత్య విషయమై అనుభవ జ్ఞానం ఎప్పుడు పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో జొచ్చుతున్నారు వీళ్ళు. ఇక చర్చికి వచ్చిన స్త్రీలు అయితే చాలా మటుకు అవివేకులు. ఆ స్త్రీల ఇండ్లలో జొచ్చి వాళ్ళకు వాక్యం అర్థం కాదు, వీళ్ళు చక్కగా చెప్పరు, అందరు కలిసి దేవుణ్ణి కోపం తెప్పిస్తుండ్రు. తర్వాత ఇంకెట్లున్నారంట? ఇండ్లలో జొచ్చి వారిని చెరపట్టుకొని పోచున్నారు, వారిని చెరపట్టుకొని పోచున్నారు. వీరిలో చేరిన వారు యన్నే యంబ్రే అనువారు మోషేను ఎదిరించినట్లు వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. ఈ గ్యాంగ్ అంతా ఏం చేస్తుంది? సత్యాన్ని ఎదిరిస్తుంది. కొంతమంది డబ్బులు ఉన్న అవివేక స్త్రీలు ఉంటారు. అంటే అవివేకం అంటే ఏంది? దేవుని చిత్తాన్ని గ్రహించలేకపోవడమే అవివేకం. అలాంటి స్త్రీ గ్యాంగ్ సపోర్ట్ ఉంటుంది పాస్టర్లకు. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని పట్టుకొని ఇక ఆడింది ఆట, పాడింది పాట. సో అందుకే స్త్రీలకు కొంచెం దూరం పెడతాడు చర్చెస్లో. ఎందుకంటే వీళ్ళు అవివేకులుగా, అంత నేను అంత మాట అనగాని కొంచెము ఎమోషనల్ ఎక్కువ, చూడగానే కొంచెం నచ్చగానే ఆత్మీయ దృష్టితో చూడాలండి మనం కూడా. ఆత్మీయ ఆలోచన, మనం ఒక పాస్టర్ని, మనకు ఒక పాస్టర్ని మనం ఏర్పరచుకుంటున్నామంటే ఆయనను బాగా స్టడీ చేయాలి, ప్రార్థనలో కనిపెట్టాలి, ఎప్పుడు తప్పున్నా పక్కకు పెట్టేసేయాలి ఆయనను. అంతేగాని మంచి పాస్టర్ని అడగాలి దేవుణ్ణి. అట్లాంటి పాస్టర్లు దొరికితే మన అదృష్టం. లేదు అదంతా ఒక గ్యాంగ్ అంటే నువ్వు బయటికి రావడం ఉత్తమం, లేకపోతే అన్యాయంగా తోడేలకు బలైపోతాం. తర్వాత అయినను వారి అవివేకం ఎలాగూ తేటపడునో అలాగే వీరిది కూడా అందరికీ తేటపడును కనుక వీరు ఇక ముందుకు సాగరు. అయితే నీవు వింటున్న నీవు ఏం చేయాలంటే, నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును, ఇవన్నీ నాకు వచ్చిన ఉపద్రవాలు, హింసలు తెలుసుకొని నన్ను వెంబడించితివి. అట్టి హింసలు సహించి తిని కానీ వాటినన్నిట్లోని ప్రభు నన్ను తప్పించెను. చూసారా? సో పౌలు భక్తుడు ఎంత దీర్ఘశాంతం, ఎంత దయ, ఎంత ఆయన మాదిరి. ఈ పాస్టర్లకు పౌలు భక్తుడు మాదిరి. గొర్రెల ప్రేమ, గొర్రెలను ప్రేమించే ప్రేమ అయితే పాస్టర్లలో లేదు. ఒక్కనాడు నువ్వు ఒక్క నెల నువ్వు టైత్ ఆపి చూడు, ఆయన ప్రేమ అంతా నీకు తెలిసిపోతుంది. సో నీవు టెస్ట్ your pastor and దేవుని చిత్తం కనుక్కో. నీకు ఆ పాస్టర్ కరెక్టేనా, ఆయన కరెక్టే ఉన్నాడా, ఆయన స్త్రీలోలుడా, ఆయన ధనాశపరుడా? సో ఇవన్నీ చూసుకోండి. రెండవ తిమోతి 3వ అధ్యాయంలో ఉన్న వచనాలు వీళ్ళు మనకు చెప్తుంటారు. అవన్నీ ఆయన పేరు ముందర ఇవన్నీ రాసుకోండి. ఎన్నిట్ల పాయింట్లు వస్తాయో చూసుకోండి. ఒక 20-30 ఉన్నాయి ఈడ, 15 పాయింట్లైనా వస్తాయి వీళ్ళకు. సో చూడండి, మీరు తర్వాత దేవుణ్ణి అడగండి. నేను చెప్పినట్టు కాదు, దేవుడు నాకు చెప్పమని నేను చెప్తున్నా. మళ్ళీ మన పైన మీరు విన్నోళ్ళ పని ఏంటిది? లేఖనాన్ని తీసుకొని జడ్జ్ your pastor correctly. తర్వాత మంచి పాస్టర్ అయితే దేవునికి thanks చెప్పు. ఒకవేళ ఈ పాస్టర్ ఈ క్వాలిఫికేషన్స్ లేవనుకో, నువ్వేం చేయాలమ్మా? ఏం చేయాలా బ్రదర్? మీరు పాస్టర్ని తప్పించుకొని తిరగాలి. మళ్ళీ అడ్రస్ కూడా చెప్పకుండా మీరు పారిపోవాలి. సో దేవుడి వాక్యాన్ని దీవించిన గాక. ఒకవేళ అన్యులు వింటున్నట్టయితే యేసుప్రభు నిజమైన దేవుడు అని నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే చాలు, నువ్వు రక్షణ పొందుతావు. దేవుని రాజ్యంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. Amen, amen, amen.